నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని పిల్లలందరికీ, దేవుని యొక్క వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు. ఈ సమయంలో మనము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి ప్రారంభించి పద్దెనిమిదవ వచనం వరకు చదువుకుంటాం. ఈ హేతు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చి వాగ్దానమును పొంది నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము వ్రాసిన వాని మరణము అవశ్యము. ఆ శాసనమును వ్రాసిన వాడు మరణము పొందితేనే అది చెల్లును. అది రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనా చెల్లునా? ఇందుచేత మొదటి నిబంధన కూడా రక్తం లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. అక్కడ పదహారు పదిహేడు వచనాల్లో హెబ్రీయులకు రాసినటువంటి ఆ రచయిత మరి పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడి అక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఆయన రాశాడు. ఆ రాసినటువంటి విషయము ఏమిటి అంటే, మరణశాసనము రాసినటువంటి వాడు మరణించితేనే తప్ప ఆ మరణ శాసనము అమలులోనికి ఆచరణలోనికి రాదు. కాబట్టి ఎవరైతే అది రాశారో ఆ మరణ శాసనం అనేటటువంటిది ఆ వ్యక్తి మరణాన్ని నిర్ధారించుకున్న తర్వాత ఆ మరణ శాసనంలో రాయబడినటువంటి అంశాలు ఎవరికి ఆస్తి ఏ విధంగా చెందాలో అనేటటువంటివి అమలులోకి వస్తాయి. ఈ సందర్భంలో అంతకుముందు ఆ పదాన్ని గురించి నేను కొద్దిగా ప్రస్తావించాను. మరణ శాసనము అనేటటువంటి పదము అక్కడ వాడబడింది. మీరు కానీ గమనించినట్టయితే ఈ తొమ్మిదవ అధ్యాయంలో హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఇంకా అక్కడక్కడ కూడా నిబంధన అనేటటువంటి పదము వాడబడింది. అన్ని చోట్ల కూడా నిబంధన అనేటటువంటి పదము వాడబడింది. నిబంధనను గురించి మాట్లాడుతున్నాడు, పాత నిబంధనను గురించి మాట్లాడుతున్నాడు, క్రొత్త నిబంధన స్థాపించబడ్డం గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ప్రభువు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఆయన దాన్ని స్థాపించాడు. పాత నిబంధన తొలగిపోయింది, అది పాతగిల్లిపోయింది, అది అదృశ్యమైపోతూ ఉంది అని చెప్పి ఆయన చెప్తూ ఇక్కడ క్రొత్త నిబంధనకు మధ్యవర్తి యేసు ప్రభు ఆయన దాన్ని స్థాపించాడు అని చెప్తూ చిట్ట చివరి దగ్గరికి వచ్చేతలకే ఆ పదహారు పదిహేడు వచనాల దగ్గరకు వచ్చేతలకే నిబంధన అనేటటువంటి పదము ఆయన వాడకుండా దానికి బదులుగా మరణశాసనము అనేటటువంటి పదం వాడాడు. ఇంగ్లీష్లో టెస్టమెంట్ అనేటటువంటి పదము వాడబడింది.
టెస్టమెంట్ అనేటటువంటిది అనే పదము ఇంగ్లీష్లో విల్ అనేటటువంటి దానికి పర్యాయ పదము, అంటే సినానిమ్. Will అన్నా, టెస్టమెంట్ అన్నా, కవనెంట్ అన్నా అన్నీ ఒకే అర్థాలే. కాకపోతే ఇక్కడ ఆయన తొమ్మిదవ అధ్యాయంలో మొత్తం అంతా కూడా నిబంధన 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 అని చెప్పుకుంటూ ఆ లాస్ట్కి వచ్చేసరికి మరణ శాసనము అనేటటువంటి సమానార్థమే, కానీ వేరే పదాన్ని ఉపయోగించాడు. అక్కడ కొంచెము డిఫరెన్స్ వస్తూ ఉంది. తెలుగులో అయితే మరణ శాసనమునకు ఇంకొక అర్థము ఏమిటి అంటే వీలునామా. వీలునామా అనగానే మీ అందరికీ వీలునామా అంటే ఏమిటో అర్థం చేసుకోగలరు, ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒక వ్యక్తి తన ఆస్తిని తన అనంతరము తన వారసులకి చెందేదానికి ఒక పత్రంలో ఆయన ఆ జాబితానంతా, తన ఆస్తి ఏముంది, ఎక్కడెక్కడ ఉంది, ఎంత ఉంది అనేటటువంటి విషయాలన్నీ జాబితా చేసి, ఇది నా తర్వాత అంటే నేను మరణించిన తర్వాత నా వారసులకి ఈ ఆస్తి చెందాలి, నా ప్రాపర్టీ అది ఏదైనా కావచ్చు, స్థిరాస్తి కావచ్చు, చరాస్తి కావచ్చు, ఇల్లు కావచ్చు, పొలాలు కావచ్చు, పశువులు కావచ్చు, నగలు కావచ్చు, బంగారు కావచ్చు, వెండి కావచ్చు, ఎనీథింగ్, ఆ ఆస్తి నా వారసులకి చెందాలి అని ఆయన రాస్తాడు. అది వీలునామా అంటాం మన భాషలో. దానికి ఇంకొక పేరు కూడా ఉంది, మరణ శాసనం అని. ఇంగ్లీష్లో అయితే టెస్టమెంట్ అని వాడారు, ఇంకొక దగ్గర కవనెంట్ అని కూడా వాడతారు, ఇంకొక దగ్గర విల్ అనేటటువంటి పదం కూడా వాడతారు. ఇక్కడ ఆ మాట ఆయన రాసినప్పుడు, ఆ మరణశాసనం అని చెప్పి రాసినప్పుడు, ఎవరైతే మరణశాసనం రాశాడో ఆ వ్యక్తి చనిపోతేనే తప్ప ఆ యొక్క వీలునామా అనేటటువంటిది అమలులోకి రాదు అని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఇక్కడ మరణ శాసనము రాసినటువంటి వ్యక్తి ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు? తొమ్మిదిలో యేసు ప్రభు స్థాపించినటువంటి నూతన నిబంధన గురించి మాట్లాడుతున్నాడు. ఈ రెండు పదాల్లో ఆ యేసుని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఎవరి మరణ శాసనం రాసినటువంటి వ్యక్తి, ఎవరు చనిపోయారు అనేటటువంటి ప్రశ్న వేస్తే యేసు ప్రభు మరణ శాసనాన్ని రాశాడు. యేసు ప్రభు తన వీలునామాన్ని రాశాడు. యేసు ప్రభువు ఆయన రాసినటువంటి వీలునామా అమల్లోకి వచ్చేదానికి ఆయన చనిపోయాడు. వీలునామా అనేటటువంటిది, వీలునామా రాసినటువంటి వ్యక్తి చనిపోతే వారసులకి అందజేయబడుతుంది. మరణం అనేటటువంటిది నిర్ధారించబడాల. అప్పుడు వీలునామాలో ఉండేటటువంటి అంశాలన్నీ కూడా వారసులకి చెందుతాయి. యేసు ప్రభు వీలునామా రాశాడు. Jesus is the testator.
And he wrote a testament, which means will, which also means covenant. He wrote a testament, he wrote a will, he wrote a covenant. అయితే ఇది ఉనికిలోనికి ఎప్పుడు వస్తుంది? యేసు చనిపోవాల. యేసు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన చిత్తం చొప్పున, ఆయన సంకల్పం చొప్పున, ఆయన రాసిన దాని ప్రకారము ఆయన యొక్క వారసులకి ఇది సంక్రమిస్తుంది అని నేను అంతకుముందు చెప్పినటువంటి సందేశంలో నేను ప్రస్తావించాను. వీలునామా ఎక్కడ రాశాడు, ఆ పత్రం ఎక్కడుంది, ఎవరికి రాశాడు, ఏమి రాశాడు అనేటటువంటి అర్థం లేనటువంటి ప్రశ్నలు అనవసరం. యేసు ప్రభు యొక్క క్రొత్త నిబంధనలో, దేవుడు స్థాపించబోయేటటువంటి క్రొత్త నిబంధనలో ఏ ఏ అంశాలు అనేటటువంటివి ఉండబోతూ ఉన్నాయి, ఆ క్రొత్త నిబంధనలో, ఆ టెస్టమెంట్లో ఏమేమి ఉండబోతున్నాయి అనేటటువంటిది కేవలము క్రొత్త నిబంధనలో మాత్రమే కాకుండా పాత నిబంధనలో కూడా ఉన్నాయి. అంతకుముందే నేను వాక్యంలో దాని గురించి ప్రస్తావించా, ఇప్పుడు మళ్ళీ దాని గురించి నేను చెప్పబోవడం లేదు. వీలునామా రాసినటువంటి వ్యక్తి అతనికి ఉండవలసినటువంటి ఒక అర్హత ఏమిటి అంటే, ఆ టెస్టేటర్కి, the one who is writing the testament, the testator, he should have property in the first place. If he does not have property, he cannot have anything to pass on to his progeny. లేదంటే ఆయన యొక్క వారసులకి ఆయన ఏమీ కూడా ఇవ్వలేడు. కాబట్టి ఎవరైతే వీలునామా రాస్తున్నాడో ఆ వ్యక్తి దగ్గర ఆస్తి అనేటటువంటిది, ప్రాపర్టీ అనేటటువంటిది, స్వాస్థ్యం అనేటటువంటిది ఉండాల. ఉండకపోతే ఆయన ఏమిస్తాడండి? ఏమి ఇవ్వలేడు కదా. ఒక ఆసక్తికరమైనటువంటి విషయం నేను మీకు గుర్తు చేస్తాను. యేసు ప్రభువు సిలువలో చనిపోయినప్పుడు, ఆ సిలువ వేసేటటువంటి సమయంలో అక్కడ ఉండేటటువంటి రోమ్ సామ్రాజ్యానికి చెందినటువంటి సైనికులు ఆయనకు ఉన్నటువంటి ఆయన యొక్క అంగీని వాళ్ళు తీసుకుని అది ఎవరికి వస్తుందా అని చీట్లు వేసుకున్నారు. ఆయన శరీరం మీద అది తప్ప ఇంకా బంగారు, వెండి, ఉంగరాలు అటువంటివి ఏమీ ఆస్తి గీస్తి ఏమీ లేదు, ప్రాపర్టీ ఏం లేదు ఆయన ఒంటి మీద. రెండోది ఏంటి అంటే, ఈయన ఎంత పేదవాడు అని చెప్పి మనకు అర్థమవుతుందంటే, అంటే ఈ లోక రీతిగా చూసుకుంటే ఎంత పేదవాడు అనేటటువంటిది అర్థమవుతుందంటే, ఆయన చనిపోయినప్పుడు ఆయనకి సమాధి లేకపోతే ఆయన యొక్క స్నేహితుని యొక్క సమాధిలో ఆయన చనిపోయినటువంటి శరీరము, లేదంటే ఆయన పార్థివ దేహము, మన భాషలో చెప్పుకోవాలంటే ఆయన యొక్క శవము అనేటటువంటిది స్నేహితుని యొక్క సమాధిలో పెట్టబడింది. He was buried in a borrowed grave because he did not have one. అంత పేదరికము కలిగినటువంటి వ్యక్తి. మరి ఈయన ఇంత పేదవాడయుండి ఈయన ఇంత పేదవాడయ్యుండి మరి ఆయన రాసినటువంటి ఆయన యొక్క వీలునామాల్లో, లేదంటే ఆయన సంకల్పము, ఆయన టెస్టమెంట్లో, ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ నిబంధనలో, ఆ మరణ శాసనంలో వారసులకి ఏమి చెందాలి అని చెప్పి ఆయన ఇష్టపడ్డాడు. ఆయన దగ్గర ఉండేటటువంటిది ఏంటి? ఈ భౌతిక ప్రపంచానికి సంబంధించినటువంటి ఆస్తి యేసు ప్రభువు దగ్గర ఏమీ లేదు. ఆయన దగ్గర ఈ లోకానికి సంబంధించినటువంటి ఆస్తి లేకపోయినా ఆయన దగ్గర కొన్ని ప్రత్యేకమైనటువంటి విలువ కలిగినటువంటి, వెల కట్టలేనటువంటి కొన్ని స్వాస్థ్యములు, లేదంటే ఆస్తులు, లేదంటే ప్రాపర్టీస్ అనేటటువంటివి ఆయన దగ్గర ఉన్నాయి. ఎవరైనా కానీ తనకి కలిగినటువంటి దాన్ని వారసులకి అందజేస్తారు. అది వీలునామాలో రాస్తారు, మరణ శాసనంలో రాస్తారు. యేసు ప్రభుకి కలిగినటువంటిది ఏమిటి? యేసు ప్రభుకి ఇల్లు లేకపోవచ్చు, పొలాలు లేకపోవచ్చు, ఆస్తులు లేకపోవచ్చు, బంగారు లేకపోవచ్చు, ఈ లోక సంబంధమైనటువంటి ధననిధి యేసు ప్రభు దగ్గర ఏమీ కూడా లేకపోవచ్చు. కానీ ఆయన దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి ఐశ్వర్యము, ఒక ధననిధి, ఒక వెల కట్టలేనటువంటిది. ఈ లోకరీత్యా కానీ ఏ రకంగా కానీ దానికి మనము వెల కట్టలేము. ఆ వెల కట్టలేనటువంటిది యేసు ప్రభువులో ఉంది. అది ఆయనలో మాత్రమే ఉంది. దాన్ని ఆయన తన వారసులకి ఆయన అందజేయాలని చెప్పి ఆయన ఆ మరణ శాసనంలో ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ నూతన నిబంధనలో చెప్తున్నాడు. ఆయన దగ్గర ఉండేటటువంటిది his inherent property, ఆయనలో స్వాభావికంగా ఉండేటటువంటిది ఏమిటి అంటే ఆయనలో ఉండేటటువంటి జీవము, the life that is inherent in Christ Jesus is his property. ఇప్పుడు ఏంటయ్యా ఆ జీవము అని చెప్పి మీరు అడగచ్చు. యేసు ప్రభు చెప్పినటువంటి జీవము ఒకసారి చెప్తాను. ఈ యోహాన్ రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయంలో దాని గురించి ఆయన ప్రస్తావిస్తాడు. ఇరవై ఆరవ వచనంలో ఏమంటాడంటే, తండ్రి ఎలాగూ తనంతటా తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించును. అదే అధ్యాయంలో నలభయో వచనం చదువుతాం. అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయంలో రెండవ వచనము ఒకసారి చదువుతాను. ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియచెప్పుచున్నాము.
యేసు ప్రభు దగ్గర ఉండేటటువంటి ఇన్హెరెంట్ ప్రాపర్టీ, ఆయనకు ఉండేటటువంటి ఆస్తి ఏమిటి అంటే స్వాభావికంగా ఉండేటటువంటిది. It is very natural to him. అది ఏమిటి అంటే జీవము కలిగి ఉండడం. ఈ జీవము కలిగి ఉండడం అనేటటువంటిది యేసు ప్రభువు చెప్తాడు, తండ్రి ఎలాగూ జీవము కలిగి ఉన్నాడో అదే విధముగా కుమారుడైనటువంటి యేసు కూడా తనలో తాను జీవము కలిగి ఉండటకు తండ్రి అధికారం ఇచ్చును. అంటే ఇంకొక భాషలో, మామూలు భాషలో చెప్పుకోవాలంటే తండ్రి అయినటువంటి దేవునిలో ఈ సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ నేచర్ అనేటటువంటిది, జీవం అనేటటువంటిది, లైఫ్ అనేటటువంటిది తండ్రిలో ఉంది. ఈ తండ్రిలో ఉండేటటువంటి జీవము, ఆ జీవమే యేసు ప్రభువులో కూడా ఉంది. ఈ జీవం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఇది మరణము లేనటువంటిది, నాశనము కానటువంటిది, బయలాజికల్ లైఫ్ కాదది. చెట్లు, చేమలు, జంతువులు, మనుషులు అటువంటి జీవం కాదు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి భిన్నమైనటువంటి జీవము. అది కేవలము తనకై తాను ఉనికిలో ఉన్నటువంటి స్వయంభవుడైనటువంటి దేవునిలో మాత్రమే ఉండేటటువంటి జీవము. అది ఆ తండ్రి దగ్గర ఉంది. ఆ తండ్రి ఆ కుమారుల్లో ఆ జీవం ఉండునట్లు ఆయన ఇచ్చాడు, నియమించాడు. తండ్రిలో ఉండేటటువంటి ఆ జీవమే కుమారునిలో కూడా ఉంది. యేసు రాసినటువంటి మరణశాసనంలో, ఆయన స్థాపించినటువంటి ఆ నూతన నిబంధనలో ఆయన తన వారసులకి ఇచ్చినటువంటి ఐశ్వర్యము, ఆయన పాస్ ఆన్ చేసినటువంటిది ఏమిటి అంటే తనలో ఉండేటటువంటి ఆ జీవాన్ని ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి పిల్లలకి జీవము కలిగి వారు ఉండటికి అధికారం ఇచ్చాడు. అంటే నువ్వు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచితే నువ్వు మరణం నుంచి జీవంలోనికి దాటిపోయావు. నువ్వు ఖచ్చితంగా నిశ్చయంగా డెబ్బై సంవత్సరాల తర్వాత, ఎనభై సంవత్సరాల తర్వాత, తొంభై సంవత్సరాల తర్వాత, వంద సంవత్సరాల తర్వాత నువ్వు మరణిస్తావు. కానీ నువ్వు సమాధి చేయబడిన తర్వాత, నువ్వు పూడ్చిపెట్టబడిన తర్వాత, నీ శరీరము మట్టిలో జీర్ణమైపోయి దాని ఆనవాలు కూడా ఏమీ లేకుండా పోయిన తర్వాత ఒకానొక దినాన యేసు ప్రభు యొక్క ఆయన యొక్క మాట విని నువ్వు ఆ సమాధిలో నుంచి శరీరంతో తిరిగి లేపబడి యేసు ప్రభు శరీరము ఏ విధంగా మహిమ శరీరంగా మార్చబడిందో నీ శరీరము కూడా ఆ విధంగా మహిమ శరీరంగా మార్చబడి యేసు ప్రభు ఏ విధంగా నిత్యము జీవిస్తూ ఉంటాడో, మరణం లేకుండా జీవిస్తాడో, నిత్యత్వానికి ఉంటాడో, అంతము లేనటువంటి జీవము ఏ విధంగా కలిగి ఉంటాడో అటువంటి జీవము నువ్వు కూడా నువ్వు కూడా కలిగి ఉంటావు.
అది ఆయన తన వారసులకి ఇచ్చినటువంటి ఆస్తి. మరణ శాసనంలో ఆ వీలునామాలో ఆయన యొక్క చిత్తం ఏంటి అంటే, ఎంతమంది అయితే ఆయన మాట మీద విశ్వాసం ఉంచుతారో, ఆయన పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి దేవుని కుమారుడు అని చెప్పి ఎంతమంది అయితే నమ్ముతారో, ఎంతమంది అయితే ఆయన తమ పాపముల కోసం సిలువలో చనిపోయాడు, పాపశిక్షను ఆయన భరించాడు, శాపమును ఆయన భరించాడు, మన రోగములను వ్యసనములను ఆయన భరించాడు, మన నిమిత్తమై ఆయన వెల చెల్లించాడు అని చెప్పి ఎంతమంది అయితే ఆయన మరణంలోంచి తిరిగి శరీరంతో లేచాడని చెప్పి నమ్ముతారో వాళ్ళందరూ కూడా ఈ నిత్య జీవంలో పాలు పొందుకున్నట్లు ఆయన అధికారం ఇచ్చాడు. వాళ్ళకి ఆ ఆస్తిని సంక్రమింప చేస్తూ ఉన్నాడు. తనలో ఉండేటటువంటి జీవము, తనదైనటువంటి జీవము, తన స్వాభావికమైనటువంటి జీవము, తన సహజమైనటువంటి జీవము, that life eternal అనేటటువంటిది తన వారసులకి ఆయన ఇస్తూ ఉన్నాడు. ఎటువంటి తండ్రి ఇటువంటి దాన్ని పిల్లలకి ఇస్తున్నాడండి. ఈ లైఫ్ అనేటటువంటిది మనము చెప్పుకునేటటువంటి బయలాజికల్ లైఫ్ కాదది. కేవలము దేవునికి మాత్రమే పరిమితమైనటువంటి జీవం అది. ఆయనకు మాత్రమే, ఆయన జీవాన్ని గురించి మాట్లాడేటప్పుడు మాత్రమే ఉపయోగించేటటువంటి పదము ఆ ఎటర్నల్ లైఫ్ అనేటటువంటిది. అది నాశనం కాదు, దానికి అంతం ఉండదు. దాన్ని నీకు ఆయన ఇస్తూ ఉన్నాడు. అంటే నువ్వు యేసు ప్రభువులో విశ్వాసం ఉంచినప్పుడు మరణంలో నుంచి నువ్వు జీవంలోనికి దాటావు. ఖచ్చితంగా నువ్వు మరణిస్తావు, కానీ నీలో ఆయన యొక్క జీవము పనిచేస్తూ ఆయన స్వరము విని తిరిగి లేచి నువ్వు ఇక ఎప్పటికీ మరణించకుండా, you will never cease to exist for eternity. అది ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. నిత్యత్వానికి నువ్వు ఇంకెప్పుడు కూడా మరణాన్ని రుచి చూసు అంటే మరణం అనేటటువంటిది నీ జీవితంలో నుంచి శాశ్వతంగా ఆయన ఇంకా తొలగించి వేశాడు. ఆయన యొక్క వారసుడిగా నువ్వు పొందుకునేటటువంటి దీవెన ఇది. ఎవరు ఇటువంటి ఆశీర్వాదం, ఎవరు ఇటువంటి ఆస్తిని నీకు ఇచ్చేటటువంటి దేవుడు చెప్పు? ఏ దేవుడు, ఏ దేవత ఇటువంటి సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ గాడ్, తనకై తానుగా ఉన్నటువంటి వాడు, తన జీవం కోసం ఎవరి మీద ఆధారపడినటువంటి వాడు. నువ్వు నేనైతే బ్రతకాలంటే అనేకమైనటువంటి అంశాల మీద ఆధారపడతాం. గాలి మీద ఆధారపడతాం, ఆహారం మీద ఆధారపడతాం, నీటి మీద ఆధారపడతాం, ఏమండి భోజనం మీద ఆధారపడతాం, ఇతరుల మీద ఆధారపడతాం. మనము బ్రతకాలి అంటే అనేకమైనటువంటివి మనకు సమకూడాల. All these elements must act in our life. అప్పుడే మనము జీవించగలం.
లేకపోతే జీవం అనేటటువంటిది సాధ్యం కాదు. నీ శరీరం అనేటువంటిది కృషించిపోయి నశించిపోయి చనిపోతుంది. దేవుళ్ళో ఉండేటటువంటి జీవము ఎటువంటి జీవము అంటే దేని మీద కూడా ఆయన ఆధారపడ్డు. ఆయన జీవాన్ని ప్రభావితం చేసేటటువంటి అంశము ఆయనకు బయట ఏది కూడా లేదు. అటువంటి జీవం అండి దేవుడిది. దేవుని యొక్క దాతృత్వం ఎంత గొప్పది అంటే, దేవుడు నీ పట్ల చూపేటటువంటి ఆ కనికరము ఎంత గొప్పది అంటే, ఆ యేసు ప్రభు ఈ లోకంలో ఎందుకు వచ్చాడు అనేటటువంటి ప్రశ్న నువ్వు వేస్తే ఆయన కనికరము ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించు. ఆ దేవుని యొక్క జీవాన్ని నీకు ఉచితంగా ఆయన ధారపోస్తూ ఉన్నాడు. ఉచితంగా, నిర్హేతుకంగా ఆయన నిన్ను ప్రేమించి, ఆయన నిన్ను ప్రేమించేదానికి నీ దగ్గర ఆయన్ని మెప్పించేటటువంటి లక్షణాలు, స్వభావము, బుద్ధి, నీతి, మంచితనము ఏ మానవుడి దగ్గర లేవు. ప్రతి ఒక్కరూ పాపం చేసి దేవుని యొక్క మహిమను అందుకోలేనటువంటి వాడు, పొందలేనటువంటి వాడు, ప్రతి ఒక్కడు కూడా ఆయన దృష్టిలో పాపే. అయితే దేవుడు మనల్ని నిర్హేతుకంగా, కారణం లేకుండా ప్రేమించాడు. ప్రేమించి మాటలతో సరిపెట్టుకోకుండా ఆయన వచ్చి క్రియ చేశాడు. ప్రేమ అనేటటువంటిది ఒక వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తి ఆ ప్రేమను బయలుపరిచేదానికి క్రియలు, కార్యాలు కూడా చేస్తారు. ఉత్తగా మాటలతోటి, నీతి సూక్తులతోటి, హితబోధతోటి చెప్పి సరిపెట్టుకోరు. తాను ప్రేమించేటటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. యేసు ప్రభు కేవలము మాటలతో సరిపెట్టుకోకుండా దేవుడు ఆ యోహాను సువార్త మూడు పదహారులో, కాగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన అద్వికి అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన్ని అనుగ్రహించెను. ప్రేమించాడు కాబట్టి కుమారుణ్ణి అనుగ్రహించాడు. ప్రేమించాడు కాబట్టి కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఇవ్వడం అనేటటువంటిది ఉంది. ఆ కుమారుణ్ణి ఇచ్చినప్పుడు ఆయన నీకు ఆఫర్ చేసేటటువంటిది ఏమిటి అంటే, ఆ కుమారునిలో ఉండేటటువంటి నిత్య జీవాన్ని నీకు ఇస్తూ ఉన్నాడు. దాని యొక్క మహిమ, దాని యొక్క గొప్పదనము, దాని యొక్క ప్రభావము, దేవుడు నీకేం చేశాడో బహుశా ఈ లోకంలో ఈ పరిస్థితులు నీకు అర్థం కాకపోవచ్చు. కొంతవరకు లిటిల్ బిట్ కొంచెం ధ్యానిస్తే నీకు ఏదైనా అర్థం అవ్వచ్చు. కానీ నీ పట్ల కనబడబోయేటటువంటి, ఆయన బయలుపరచబోయేటటువంటి ఆ మహిమ నువ్వు ఆలోచనలో, తలంపుల్లో, ఊహల్లో, కలల్లో కూడా నీకు అర్థం కాదు. అది ఊహించుండవు. అటువంటి మహిమ దేవుడు నీ పట్ల బయలుపరచబోతూ ఉన్నాడు. అటువంటి మహిమను మహిమలోనికి ఆయన నీ తీసుకొని రాబోతూ ఉన్నాడు. యేసు ప్రభు ఆ మరణ శాసనంలో నీకు ఇచ్చినటువంటిది ఏమిటి అంటే నిత్య జీవము. యేసు ప్రభు ఆ నూతన నిబంధన స్థాపించినప్పుడు, లేదంటే ఆ మరణ శాసనాన్ని ఆయన రాసినప్పుడు ఆయన నీకు ఇచ్చినటువంటి ఇంకొక ఆశీర్వాదం ఏంటంటే, దీవెన ఏంటి అంటే, ఆయన వారసులకి, అంటే యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి క్రీస్తు ఇచ్చినటువంటిది, దేవుడు ఇచ్చేటటువంటిది ఏమిటి అంటే, దేవుడు తనలో ఉండేటటువంటి ఆత్మని తన యొక్క ఆత్మని, ఆ దేవుని యొక్క ఆత్మని ఆయన నీలోనికి పంపి నీలో నివాసం చేసేటట్లు చేస్తూ ఉన్నాడు. నువ్వు ఎంత కష్టపడినా, ఎన్ని యుగాలు నువ్వు తపస్సు చేసినా దేవునిలో ఉండేటటువంటి ఆ ఆత్మని తీసుకొని వచ్చి నీలో పెట్టుకోలేవు. ఇది సాధ్యమయ్యేటటువంటిది కాదు. దేవుడు తనకై తానుగా నీకు తన ఆత్మని ఇస్తే తప్ప దేవుని యొక్క ఆత్మని నువ్వు పొందుకోలేవు. అంత మహాపరిశుద్ధమగు ఆ దేవుని యొక్క ఆత్మని, పరిశుద్ధాత్మని రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిది తొమ్మిది అనుకుంటా, దాని గురించి ఆయన చెప్తూ ఏమంటాడంటే, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం కలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. యేసు ప్రభువు నూతన నిబంధనలో ఆయన రాసినటువంటి ఆ మరణ శాసనము, అది ఆ వీలునామా రాసి ఆయన చనిపోయిన తర్వాత ఆయన వారసులకి ఆ నూతన నిబంధనలోనికి ప్రవేశించేటటువంటి వారికి ఆయన ఇచ్చినటువంటి ఇంకొక అతి ప్రశస్తమైనటువంటి ఆశీర్వాదము, దీవెన ఏమిటి అంటే, నిత్య జీవముతో పాటు ఆయన తనలో ఉండేటటువంటి ఆత్మను నీలో నివాసము చెయ్యమని చెప్పి నీలోకి ఆయన పంపిస్తూ ఉన్నాడు. తన ఆత్మని నీలో పెడుతూ ఉన్నాడు. ఆ ఆత్మ సంపూర్ణంగా దేవుని యొక్క స్వభావాన్ని కలిగినటువంటి ఆత్మ, దేవుని యొక్క తత్వాన్ని కలిగినటువంటి ఆత్మ, క్రీస్తు యొక్క తత్వాన్ని, క్రీస్తు యొక్క స్వభావాన్ని, ఆయన నైజాల్ని, ఆయన గుణాల్ని, ఆయన లక్షణాల్ని కలిగి ఉండేటటువంటి ఆత్మ. ఆ ఆత్మ నీలో నివాసం చేయడం ప్రారంభించినప్పుడు నువ్వు ఆ దేవుని యొక్క లక్షణాలని సంతరించుకోవడం ప్రారంభిస్తావు. ఆ దేవుని యొక్క ఆత్మ నీలో నివాసం చేయడము ప్రారంభించిన తర్వాత నువ్వు నూతన జన్మము అనేటటువంటి అనుభవంలోనికి వస్తావు. కేవలము ధర్మశాస్త్రము నిన్ను నూతన జన్మము, కొత్త జన్మము, న్యూ బర్త్ అనేటటువంటి ఎక్స్పీరియన్స్లోకి తీసుకువెళ్ళలేదు. దేవుని యొక్క ఆత్మ నీలో వచ్చి నివాసం చేస్తే ఆయన నిన్ను క్రీస్తు ప్రభులో నూతనంగా సృష్టిస్తాడు. క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ సృష్టికర్త అయినటువంటి ఆత్మ. ఆదికాండము ఒకటో అధ్యాయంలో దేవుని యొక్క ఆత్మ అగాధ జలముల మీద అల్లల్లాడుచు ఆ చీకటిలో ఆయన దానికంతటికీ ఒక ఆకృతిని, ఒక సౌందర్యాన్ని, ఒక సౌష్ఠవాన్ని, ఒక అద్భుతమైనటువంటి సృష్టిని ఆ దేవుని యొక్క ఆత్మ, ఆ క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ కలుగజేశాడు. రూపు లేనటువంటి, ఆకారం లేనటువంటి అగాధ జలములు, it was a great chaos. దానికంతటికి ఒక అద్భుతమైనటువంటి రూపాన్ని ఆయన వచ్చేటట్లు చేసినటువంటి ఆత్మ, అంత గొప్ప దేవుని శక్తి కలిగినటువంటి వాడు ఆ క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ. ఇదిగో నీలో ఉండేటటువంటి ఆ చీకటిలోనికి వచ్చినప్పుడు, అస్తవ్యస్తంగా ఉన్నటువంటి నీ మనస్సులోనికి వచ్చినప్పుడు, గజిబిజిగా ఉండేటటువంటి నీ ఆలోచనలోనికి ఆయన ప్రవేశించినప్పుడు నీలో ఆయన ఒక స్పష్టమైనటువంటి స్వరూపాన్ని, సౌందర్యాన్ని, క్రీస్తు ప్రభువును పోలినటువంటి రూపాన్ని ఆయన నీలో చెక్కడం ప్రారంభిస్తాడు. అంత ముఖ్యమైనటువంటిది ఆ పరిశుద్ధాత్మని కలిగి ఉండడం అనేటటువంటిది. ఆ పరిశుద్ధాత్మ నీలో నివాసం చేయడం ప్రారంభించినప్పుడు కేవలము నీ యొక్క మనసుని, నీ యొక్క నీ క్యారెక్టర్ని మార్చడము మాత్రమే కాదు, ఆ పరిశుద్ధాత్మను నువ్వు పొందుకున్న తర్వాత ఆ పరిశుద్ధాత్మ తన స్వభావం చొప్పున నీలో ఇదిగో ఈ ప్రేమ, సమాధానము, తర్వాత వచ్చి సాత్వికము, మంచితనము, దయాగుణము, ఇటువంటి లక్షణాలన్నిట్లో నువ్వు ఫలించేటట్లు, ఆ ఫలాలు ఫలించేటట్లు పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తాడు. దేవుని యొక్క ఆత్మ లేకపోతే ఆ ఫలాలు నీ జీవితంలో ఉండవు. దానితో పాటు ఆ పరిశుద్ధాత్మ యొక్క ఫలములతో పాటు పరిశుద్ధాత్మ యొక్క వరాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ పరిశుద్ధాత్మ యొక్క వరాలు కూడా నీ జీవితంలో బయలుపరచబడతాయి, వెల్లడిపరచబడతాయి. ప్రవచించడము, స్వస్థపరచడము, అద్భుతములు చేయడము, భాషల్లో మాట్లాడడము, భాషలను వివేచించడము, బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ మనకిచ్చేటటువంటి వరాలు. Gifts of the Holy Spirit, fruit of the Holy Spirit వేరే, అవి కూడా వస్తాయి. కానీ gifts of the Holy Spirit, ఈ పవర్ అనేటటువంటిది కూడా నీ జీవితంలో ఆయన కలుగజేస్తాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ద్వారా ఇతరులకి స్వస్థత కలుగజేస్తాడు. నీకు ఇతరుల యొక్క ఆలోచనలు గ్రహించేటటువంటి ఆ బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, the word of knowledge and the word of wisdom అనేటటువంటివి నీకు లభిస్తాయి. ఆ శక్తి అనేటటువంటిది ఆయన నీకు ఇస్తాడు. విచారకరమైనటువంటి విషయం ఏంటంటే, దేవుడు పరిశుద్ధాత్మ ఇస్తాడని చెప్పి చాలా మంది నమ్ముతారు, కానీ ఆ పరిశుద్ధాత్మ ఈ కార్యాలు చేయడు అని చెప్పి మళ్ళీ అంటారు. అది ఏంటో, ఈ కాంట్రాడిక్షన్ ఏంటో, ఈ పరస్పర వైరుధ్యం ఏంటో అర్థం కాదు. ఇప్పుడు ఆయన చేయుడు, స్వస్థతలు చేయుడు, రోగాలు నయం చేయుడు, ఇటువంటివన్నీ కూడా చెప్తూ ఉంటారు. అదేంటంటే పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఆ పరిశుద్ధాత్మ స్వభావంతో పాటు ఆయన నైజంతో పాటు కొన్ని వారి యొక్క పిల్లల్లో దేవుని యొక్క చిత్తం చొప్పున కొన్ని బయలుపరచబడతాయి, వెల్లడిపరచబడతాయి. ఆ స్వస్థపరచడం అనేటటువంటిది, బుద్ధివాక్యం అనేటువంటిది, జ్ఞాన వర్డ్ ఆఫ్ నాలెడ్జ్, ఇవన్నీ కూడా బయలుపడతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి దేవుడు తన యొక్క చిత్తం చొప్పున ఇస్తాడు, పరిశుద్ధాత్మ చిత్తం చొప్పున ఇస్తాడు. సో కేవలము నీ యొక్క క్యారెక్టర్ని ఆయన మలచడం మాత్రమే కాదు, దానితో పాటు ఫలాలు కూడా నువ్వు ఫలిస్తావు. వాటితో పాటు దేవుడు ఈ వరాలను కూడా నీకు ఇస్తాడు. యేసు తన మరణ శాసనాన్ని రాసినప్పుడు, యేసు తన వీలునామాన్ని రాసినప్పుడు ఆయన నీకు వదిలి వెళ్ళినటువంటి దీవెనలు.